Hello viewers, welcome to our channel. ఈరోజైతే vegetable biryani ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ అయ్యేదాకా ఉండాలండి. ఇప్పుడు బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసుకొని కొద్దిగా ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా టమోటాస్ వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసి బాగా మిక్స్ చేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికి ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన వెళ్ళేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో బీన్స్, క్యారెట్, ఆలు, బఠానీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, పసుపు వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కర్డ్ వేసి ధనియా పొడి, కారం పొడి, గర గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. మసాలా మొత్తం పట్టేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని మిల్ మేకర్స్ వేసి వాటర్ని బాయిల్ చేసుకోవాలి. చూడండి, వాటర్ బాగా బాయిల్ అయ్యాయి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే రైస్ రెడీ అయిపోతుంది. అంతే అండి, సింపుల్, చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి, రైస్ రెడీ అయిపోయింది. ఇంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడ్డానికి ఎంత బాగుందో చూడండి. Thank you for watching.